మహాపురుషులు ఉంటారే వారు గొప్పవారు. అటువంటి వారు శంకరాచార్యులు వారు. ఆయన మనని సంతోషపెట్టడానికి వచ్చారు తప్ప విషయముల చేత సంగమును పొంది సంతోషానికి వచ్చిన వారు కాదు. అందుకని నిస్సంగాయ నమః, అంతటి నిస్సంగాయ నమః, నిర్మలాత్మకాయ నమః. ఆయన అంటే పరిశుద్ధమైనటువంటి ఆత్మ కలిగినటువంటి వారు. పరిశుద్ధమైన ఆత్మ, అపరిశుద్ధమైన ఆత్మ అని రెండు ఉంటాయా? ఉండవు. పరిశుద్ధమైనటువంటి వారు అని అనవలసి ఉంటుంది. పరిశుద్ధమైన వారు అంటే ఏమిటి? ఇంతకుముందు వచ్చింది కదా శుచయే నమః. మరి అప్పుడు శౌచం అంటే పరిశుద్ధంగా ఉండడమే కదా. మరి ఇప్పుడు ఈ మళ్ళీ పరిశుద్ధయే నమః ఏమిటి? ఈ పరిశుద్ధి ఏమిటి అంటే శుద్ధి కాదు, పరిశుద్ధి. అక్కడ మళ్ళీ విశేషణం వేస్తున్నారు, చాలా విశేషమైన శుద్ధి కలిగిన వారు. ఏమిటిట ఆ విశేషమైన శుద్ధి అంటే మన అందరికీ కూడా జన్మతః మూడు మలములు ఉంటాయి. ఆ మూడు మలములు ఎంత కడిగినా పోయే మలములు కావు. కాబట్టి మలం అంటారు. మలము అంటే నిరంతరము ఊరుతుంది శరీరంలోంచి. తిన్న ఆహారం జీర్ణమైపోయిందనుకోండి, పిప్పి తయారైపోతూ ఉంటుంది మలం. చెవిలో గులిమి తయారైపోతూ ఉంటుంది మలం. కంట్లో పుసి తయారైపోతూ ఉంటుంది మలం. ఒంట్లోంచి చెమట వస్తూ ఉంటుంది మలం. ఇవన్నీ నోట్లో ఊరుతూ ఉంటుంది మలం. ఇవన్నీ మలాలే. ముక్కులోంచి ఆర్ద్రత తడి వస్తూ ఉంటుంది, అది మలం. ఈ మలాలు ఊరుతూ ఉంటాయి. అందుకే స్నానం చేస్తే తప్ప శౌచసిద్ధి ఉండదు అంటారు. ఏదైనా ఉత్తమ కార్యం చేసేటప్పుడు స్నానం చేస్తారు, ఎందుకంటే శౌచం కోసం. ఈ మలాలు పోయేవి కావు. ఇది ఏదో ఇప్పుడు నేను చెప్పిన మలాలు ఏ ఉన్నాయో వాటి నుండి విముక్తి పొంది శౌచమును పొందడానికి స్నానం చేస్తారు. మూడు మలములు ఉంటాయి. ఆ మలములు స్నానము చేత పోవు. ఆ మూడు మలములు మనందరికీ ఉంటాయి అని. అవి ఏవి అంటే మొదటి దాన్ని ఆణవ మలము అని పిలుస్తారు. ఆణవ మలము అంటే బయట జగత్తంతా కూడా పంచభూతాలతో ఉంటుంది. బ్రహ్మాండము అంటారు. బ్రహ్మాండములో ఐదు భూతములు ఉంటాయి. ఒకటి ఆకాశము, నీరు, నిప్పు, భూమి, గాలి. పృథివ్యాపస్తేజోవాయురాకాశములు ఐదు ఉంటాయి. పిండాండమునందు ఐదే ఉంటాయి. ఇక్కడ పృథివీ, మీరు కొంచెం నీళ్లు ఓ నా చుక్క నీళ్లు వేసుకుని ఇలా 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 అంటే మట్టి వస్తుంది. ఇది మట్టితో తయారైంది. ఇది ఇందులో పృథివీ ఉంటుంది, ఇందులో అగ్ని ఉంటుంది. వేడి ఉండాలి కదా, ఉండవలసినంత వేడి ఉండకపోతే తీసుకుపోతారు వైద్యశాలకి. వేడి ఉంటుంది. ఒక్క డిగ్రీ పెరిగిందంటే జ్వరం వస్తుంది, కళ్ళు ఎర్రబడి ఇంట్లో పడుకోవాలి. అదే ఉండాలి వేడి ఎప్పుడు. అందులో అగ్ని ఉంది, నీరు ఉండాలి. నీరు తగ్గిపోయింది అనుకోండి ప్రమాదం. నీరు ఉండాలి, నీరు ఉండాలి, నిప్పు ఉండాలి, భూమి ఉంటుంది, వాయువు ఉంటుంది. ఎప్పుడు గాలి పీల్చి విడిచిపెట్టట్లా, అందుకని వాయువు ఉంటుంది, ఆకాశం ఉంటుంది. అంటే ఉండవలసినంత ఖాళీ ప్రదేశము కూడా ఉండాలి ఆకాశం. లేదనుకోండి, మూతపడిపోయింది అనుకోండి, వెంటనే ఏదో ప్రమాదం వచ్చింది అంటారు కదా. ఆయనకి ఎక్కడ మూసుకుపోయిందో రక్తనాళం అక్కడ వెంటనే ఆ ప్రాంతమంతా చచ్చుపడిపోతుంది. మళ్ళీ రక్తం ప్రవహిస్తే తప్ప అవకాశం కలగదు. వెంట్రుక వాసి రక్తకేశ నాళికలు కూడా ఉంటాయని కదా. అయినప్పుడు శరీరమునందు ఆకాశం ఉంటుంది. బయట ఏ ఉన్నాయో అవి ఇందులో ఉంటాయి. బయట వాటితో ఇది నడుస్తూ ఉంటుంది, సమన్వయం చెందుతూ ఉంటుంది. బయట ఓ అరటిపండు తీసుకుని ఈ బ్రహ్మాండంలో పడేశాను అనుకోండి, దీనికి ఆకలి తీరుతుంది. బయట పృథ్వీ అంటారు, మట్టిలోంచి వచ్చింది కదా అరటిపండు, దాన్ని తీసి ఇందులో పడేశాను అనుకోండి, దీని ఆకలి తీరుతుంది. తెల్లవారేటప్పటిగా అరటిపండు జీర్ణమైపోయి శక్తిని శరీరం పుచ్చేసుకున్నాక పిప్పి మిగిలిపోతుంది. మళ్ళీ ఆ పిప్పి ఎవరు పుచ్చుకుంటారు? మళ్ళీ పృథ్వీ పుచ్చుకుంటుంది. దీనికి గాలి కావాలి, బ్రహ్మాండంలో గాలి పిండాండం పుచ్చుకుంటుంది. మళ్ళీ ఇది వదిలిపెట్టేస్తుంది మల్యమైన గాలిని, మళ్ళీ బ్రహ్మాండం పుచ్చుకుంటుంది. దీనికి నీళ్లు కావాలి, బ్రహ్మాండంలో నీళ్లు పిండాండంలో పోస్తారు, పిండాండంలో నీళ్లు మిగిలిపోతాయి, అవన్నీ మూత్రం కింద వెళ్ళిపోతాయి, మళ్ళీ బ్రహ్మాండం పుచ్చుకుంటుంది. నిప్పు కావలసినంత వేడిని బ్రహ్మాండంలోంచి తీసుకుంటూ ఉంటుంది. తగ్గిపోయిందనుకోండి, వేడి తగ్గిందనుకోండి, పెంచుకుంటుంది బ్రహ్మాండంలోంచి. అందుకే చూడండి, బాగా బయట చల్లగా ఉందనుకోండి అంటే పొగొస్తుంది, పెంచుకుంటుంది బ్రహ్మాండంతో సమన్వయమై. కాబట్టి బ్రహ్మాండ పిండాండములు రెండూ సమన్వయం అవుతుంటాయి. ఎప్పుడు గాలి తీసుకుని గాలి వదులుతుంది, నీరు తీసుకుని నీరు వదులుతుంది, పృథివీని తీసుకుని పృథివీని వదులుతుంది. ఇందులో సమన్వయం ఆగిపోయిందనుకోండి, ఒక్కొక్కటి తగ్గితే పర్వాలేదు, తీసుకోవట్లేదు అనుకోండి, బయట అరటిపండు అసలు పుచ్చుకోవట్లేదు అనుకోండి, రేపు వెళ్ళొచ్చు వైద్యశాలకి, అసలు బయట గాలి లోపలికి పుచ్చుకోవట్లేదు, లోపల గాలి బయటకు వదలటం లేదనుకోండి, తీసుకెళ్ళిపోవాలి. రేపు తీసుకెళ్తానంటే కుదరదు, ఇంక రేపు తీసుకెళ్ళేది ఏమిటి, తీసుకెళ్ళిపోవాలి. అది బ్రహ్మాండం పిండాండం సమన్వయం అవడం ఆగిపోయింది అనుకోండి, బ్రహ్మాండంలో గాలి పిండాండం పుచ్చుకోదు, పిండాండంలో గాలి బ్రహ్మాండంలో వదలటం లేదు, అందులో నీళ్ళు ఇందులో పుచ్చుకోదు, ఇందులోంచి నీళ్లు అందులో వదలదు, దీని పని అయిపోయింది అంటారు. ఇది శివం కాదు శవం. అప్పుడు దీన్ని తీసుకెళ్ళి మళ్ళీ పృథివీలో కలిపేస్తారు, మళ్ళీ మట్టి అయిపోతుంది. ఇది ఆణవమలము అంటారు. ఇది పంచభూతములతో తయారైనది.